హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము బాగున్నామండి. ఈరోజు మంచి ఐటెంతో మళ్ళీ ముందుకు వచ్చినానంటే ఏంటో తెలుసా? ఈరోజు మనం బంగారా రైస్ అండి, బగారా రైస్ అండి. బగారా రైస్ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దీన్ని చేసే విధానం ఏంటో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఫస్ట్ బాండి పెట్టుకోవాలండి. ఇదిగోండి, నేను పెద్ద బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి 2-3 స్పూన్లు నెయ్యి అండి, 3 స్పూన్లు నెయ్యి. ఇదిగోండి నెయ్యి, మనం నెయ్యి వచ్చేసి 3 స్పూన్లు నెయ్యి, ఒక గంటన్నర ఆయిల్ అండి. ఒక మనం ఎంత తీసుకున్నామంటే రైసు కేజీన్నర అండి. కేజీన్నర రైస్కి ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఒక గంట ఆయిల్. ఈ ఆయిల్ చూడండి, ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు దినుసులండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క అవన్నీ అండి కున్నాం కదా. కొంచెం మగ్గనిచ్చి ఉల్లిపాయ ముక్కలండి, చిన్న సైజు ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు దాంట్లో కావాల్సిన ఐటమ్స్ చూపిస్తా. క్యారెట్ 2 అండి. క్యారెట్, టమాటా, బంగాళదుంప, గోరు చిక్కుళ్ళు, దొండకాయ, బెండకాయ అన్నీ అండి. మనం కూరగాయలు ఆల్మోస్ట్ కూరగాయలు మొత్తం వేసుకున్నాం. వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇంట్లోకి చక్కగా మనకి అల్లం వెల్లి పేస్ట్ అండి. ఇందాక వేసుకోకూడదు, ఇది బంగారా రైస్ కాబట్టి ఇప్పుడు వేసుకోవాలండి. ఒక స్పూను, ఒకే ఒక్క స్పూను అల్లం వెల్లి పేస్ట్. ఇవన్నీ బాగా మగ్గనిచ్చుకున్నామండి. ఇప్పుడు కొంచెం ఉప్పు అండి. ఫస్ట్ ఉప్పు మనం తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం చిటికెడంత పసుపు అండి. పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. నేను మాత్రం కొంచెం ఎంత పసుపు వేసానండి. ఇవన్నీ మగ్గనిచ్చుకోవాలండి. మనం చక్కగా మగ్గనివ్వాలి. ఆయిల్లో అల్లం పేస్ట్ ఇవన్నీ పచ్చివాసన పోయేటట్టు మనం మగ్గించుకుంటాం. మనం చక్కగా బంగారా రైస్కి అంతా ఉడికిపోయినాయండి, మగ్గిపోయినాయండి. ఇప్పుడు కొంచెం లైట్గా కొత్తిమీర అండి, ఇప్పుడు వేసుకోవచ్చు. కొంచెం కొంచెం వేసుకోవాలండి కొత్తిమీర. కొంచెం కొత్తిమీర వేసుకొని వాటర్ పోసుకోవాలి. ఇంకా అంత మగ్గిపోయిందిగా, వాటర్ పోసుకోవాలి. చూడండి, నేను దీంతో రైస్ మూడు తీసుకున్నానండి. దీంతో రైస్ 3, బాస్మీ రైస్ 3 తీసుకొని కడిగి నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీంతో ఎసురు అండి. ఇదిగోండి, 1, 2, 3, ఇదిగోండి 4 అండి. మనకి బారుకు బారండి, కొంచెం కూడా ఎక్స్ట్రా పోసుకోకూడదు. బాస్మీ రైస్ మనం కడిగి నానబెట్టుకున్నాం కాబట్టి బాగా మగ్గనివ్వాలండి. చూడండి, చక్కగా మనకి ఎసురంతా మగ్గిపోయి ఎసురంతా తుర్లుతున్నాయండి.
చాలు. చూడండి, మనకి ఎసురు చక్కగా మగ్గిపోయినాయండి. ఇదిగోండి, ఎసుట్లో కేజీన్నర బియ్యం అండి. చూడండి, చక్కగా మనకి ఎసుట్లో పోసుకున్నాక ఊరకట్ట కలుపుకోవాలండి. బాస్మతి రైస్గా. ఇదిగోండి, క్యారెట్, అసలుకి బీన్స్, ఎంత కలర్ఫుల్గా ఉందంటే మీకు ఎట్లా పడుతుందో కానీ చాలా బాగుందండి. చక్కగా కొంచెం సేపు ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. రైస్ ఎలా తయారైపోయిందో చూసారా? బగారా రైస్ అండి, బగారా రైస్ అండి. ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. మళ్ళీ చెప్తున్నానండి, దీంట్లోకి ఏమేమి వేసానంటే క్యారెట్, టమోటా, దొండకాయ, గోరు చిక్కుళ్ళు, నాటు చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు కాదు. మనకి బగారా రైస్ రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి. దీంట్లో కాంబినేషన్ నేను కలియా చేశానండి. కలియా కూడా వీడియో పెడుతున్నా అండి, ఫుల్ వీడియో పెడుతున్నా చూడండి. చక్కగా ఎంత బాస్మతి రైస్ అండి, ఎంత చక్క పొళ్ళు పొళ్ళు ఆడుతుందండి రైసు. చూడండి, అసలు మనకి రెస్టారెంట్ టైప్లో అండి బగారా రైస్. ఇంత మనం ఒక 2000 పెట్టి 3000 పెట్టి తిన్నా కూడా ఎంత పర్ఫెక్ట్గా కుదరదండి. నిజం చెప్తున్నా, పర్ఫెక్ట్గా ఉప్పు కానీ ఏదైనా కాంబినేషన్ అంత బాగా కుదిరిందంటే చూడండి, అసలు కలుపుతుంటే కూడా మీకు ఎక్కడ ముద్దగా పడకుండా పొల్లు పొల్లు ఆడుతున్నాయి. మన కూరగాయలు కూడా చక్కగా పైన పడుతున్నాయి. ఇది హెల్త్, చాలా హెల్త్ ఫుడ్ అండి. అయిపోయిందండి. మన గ్యాస్ కట్టేసుకొని దించేసుకుందామండి. మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లా, లైక్ ఇవ్వట్లా, షేర్ చేయట్లే ఫ్రెండ్స్. షేర్ చేయండి, ఒక లైకే కదా ఫ్రెండ్స్ అడిగేది, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. చక్కగా మంచి ఐటెంతో ముందుకు వచ్చే ఇది ఎలా ఉంది ఏందని కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మీ ప్రిపేర్ చేసి ఎలా ఉంది ఏందని మీకు నచ్చితే లైక్ ఇచ్చి కామెంట్ పెట్టి బాయ్ ఫ్రెండ్స్. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.